Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో గత వీడియోలో మనము సాంఘిక శాస్త్రంలో భాగంగా అంక మధ్యమం గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. సో ఈ వీడియోలో మనము సో మధ్యగతం గురించి చూద్దాం. సో అంటే ఇక్కడ ఈ మధ్యగతాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటాం? మీడియన్ అంటామండి. సో ఇక్కడ మధ్యగతము అంటే ఏంటంటే, సో మనం బాగా గమనించినట్లయితే ఇచ్చినటువంటి అంశాలు ఇచ్చిన సో ఇచ్చిన అంశాలలో ఇచ్చిన అంశాలలో అంశాలలో వాటిని ఆరోహణ లేదా అవరోహణ ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో క్రమంలో వ్రాసిన తరువాత రాసిన తరువాత సో మధ్యలో ఉండే మధ్యలో ఉండే మధ్యలో ఉండే విలువనే ఏమంటాం మనము? మధ్యగతము అంటాము. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు సో మనకు ఇక్కడ కొన్ని అంశాలు ఇస్తారండి. ఆ అంశాలను ఆరోహణ క్రమం లేదా అవరోహణ క్రమం రాసిన తర్వాత సరిగ్గా మధ్యలో ఉండే విలువని మనం ఏమంటామంటే మధ్యగతము అంటాము. సో దీని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే మీడియం అంటామని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో ఒక దత్తాంశంలో విలువలన్నీ సో సో ఒక ఒక దత్తాంశంలో అంటే ఇచ్చినటువంటి దత్తాంశంలో సో విలువలన్నిటిలో మధ్యలో ఉన్న విలువను మనం ఏమంటాము? మధ్యగతము అంటామని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ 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 ఈ దత్తాంశంలో విలువ సంఖ్య అంటే మనకు ఈ ఇచ్చినటువంటి దత్తాంశంలో విలువల సంఖ్య సో విలువల సంఖ్య సో మనకు బేసి అయితే సో బేసి అయితే మనకు ఒకే సో ఒక సో ఒక మధ్యగతం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకి ఇచ్చినటువంటి దత్తాంశంలో సో అంశాల సంఖ్య కానీ మనకు సరి సంఖ్య అయితే సో సరి సంఖ్య అయితే సో వాటికి ఎన్ని ఉంటాయి? రెండు సో రెండు మధ్యగతాలు ఉంటాయి. సో మనకు ఫైనల్ మధ్యగతం సో ఫైనల్ సో మధ్యగతం సో ఫైనల్ మధ్యగతము ఎలా వస్తుందంటే ఈ రెండిటి యొక్క సరాసరికి సమానమని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ సో మనకి ఇచ్చినటువంటి దత్తాంశంలో సో సంఖ్య సో బేసి సంఖ్య అయితే ఒకే ఒక దత్తాంశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇచ్చినటువంటి దత్తాంశంలో అంశాల సంఖ్య సరి సంఖ్య అయితే రెండు సో రెండు మధ్యగతాలు ఉంటాయి. సో ఫైనల్ మధ్యగతం ఏంటంటే ఆ రెండిటి యొక్క సరాసరిని తీసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ముందుగా క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ మనం క్వశ్చన్ చూస్తే ఈ క్రింది విలువల మధ్యగతాన్ని కనుగొనండి. ఈ క్రింది ఈ క్రింది విలువల మధ్యగతమును కనుగొనండి. సో కనుగొనండి అంటుండు. ఇక్కడ మనకు సో ఈ క్రింది విలువల మధ్యగతాన్ని కనుగొనమంటుండు. అవి ఏంటంటే మనకు సో ఏడు కామ తొమ్మిది కామ పదకొండు కామ పదిహేను కామ ఇరవై ఒకటి కామ ఇరవై ఆరు. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఇక్కడ ఇచ్చిన విలువలన్నీ కూడా ముందు మనకు సో చిన్నదాని నుంచి పెద్దదాని లేదా పెద్దదాని చిన్నదానిలో ఉన్నాయో లేవో చూసుకోవాలి. లేకపోతే మనం ఏం చేసుకోవాలి, అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ అసెండింగ్ లేదా డిసెండింగ్ ఆర్డర్లో రాసిన తర్వాత ఎగ్జాక్ట్గా మధ్యలో ఉండే విలువను మనం ఏమంటాం, మధ్యగత అంటామని గతంలో మన డెఫినేషన్లో చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకు సో ఇచ్చిన విలువలు ఎలా ఉన్నాయి మనకు, సో ఇచ్చిన విలువలు ఎలా ఉన్నాయంటే మనకు అసెండింగ్ ఆర్డర్లో ఉన్నది. అంటే మనకు సో చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్య ఉన్నాయి కాబట్టి మనకు ఇంకా మనం రాసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ మధ్యలో ఉన్నటువంటి విలువే ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సంఖ్య one two three four five six అంటే మన మొత్తం ఎన్ని ఉన్నాయి, సిక్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి సో ఎన్ని మనకు మధ్యగతాలు ఉంటాయి, రెండు మధ్యగతాలు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెండిటి యొక్క సో ఈ రెండిటి యొక్క మధ్య సో ఈ రెండిటి యొక్క సరాసరి మనకేమవుతుంది, సో ఈ రెండిటి యొక్క సరాసరి మనకేమవుతుందంటే ఏమవుతుంది మనకి ఇక్కడ సో మొత్తం ఎంత ఇరవై ఆరు ఇరవై ఆరు అంటే మనకెంత పదమూడు. సో పదమూడు వచ్చేసరికి మనకేమవుతుందంటే మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఎన్ని సంఖ్యలు ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. కాబట్టి దీనికి ఎన్ని ఎన్ని మధ్యగతాలు ఉంటాయంటే రెండు మధ్యగతాలు ఉంటాయి. ఆ రెండు మధ్యగతాల యొక్క సరాసరి మనకేమవుతుందంటే ఏమవుతుంది మనకు మధ్యగతం మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో ఈ క్రింది యొక్క ఈ క్రింది యొక్క విలువల యొక్క మధ్యగతాన్ని కనుగొనండి అంటుండు. సో ఇక్కడ మనకు ఈ క్రింది యొక్క విలువల యొక్క మధ్యగతాన్ని కనుక్కోమంటుండు. సో ఈ క్రింది విలువల మధ్యగతంను కనుగొనండి. సో ఏమంటుండో ఆ విలువలు ఏంటంటే మనకి ఇక్కడ సో ఒకటి కామ తొమ్మిది కామ ఏడు కామ మూడు కామ ఐదు. సో ఐదు ఇక్కడ మనకి ఇక్కడ బాగా గమనించినట్లయితే మనకు ఈ దత్తాంశంలోనే సంఖ్యల సంఖ్యలు ఎన్ని సంఖ్యల సంఖ్యలు సరి సంఖ్య బేస్ సంఖ్య చూసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే మనకు ఒక మధ్యగతమే ఉంటుంది. సో మనం ఇక్కడ సో ఇది చేసే ముందు మనం ఏం చేయాలి, అసెండింగ్ ఆర్డర్ లేదా డిసెండింగ్ ఆర్డర్లో చేసుకున్నాను. నేను చిన్నదాని నుంచి పెద్ద వరకు వస్తున్నాను. ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది. సో ఇప్పుడు మనకు ఈ మధ్యలో ఉండే విలువే మనకేమవుతుంది ఏమవుతుంది మధ్యగతం అవుతుంది. అంటే సో ఈ దత్తాంశం యొక్క మధ్యగతం ఎంత మనకు ఐదుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం మనము ఈ మోడల్లో. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే సో రెండు కామ పది కామ ఆరు కామ నాలుగు కామ సో ఎనిమిది కామ పన్నెండు. సో పన్నెండులలో మధ్యగతం ఎంత, లలో మధ్య గతము ఎంత అంటుండండి. సో మధ్యగతం ఎంత. సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఏంటి చూడండి. సో రెండు కామ పది కామ ఆరు కామ సో నాలుగు కామ ఎనిమిది కామ పన్నెండులో మధ్యగతం ఎంత. సో ఇక్కడ ఇచ్చినటువంటి సంఖ్యలు మనకి ఎన్ని, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి కాబట్టి మనకు ఎన్ని మధ్యగతాలు ఉంటాయి, రెండు మధ్యగతాలు ఉంటాయి. ఆ రెండు మధ్యగతాల ఆ రెండు మధ్య మధ్యగతాల యొక్క సరాసరిని తీసుకుంటే మనకేమొస్తుంది, సో ఫైనల్ మధ్యగతం వస్తుంది. అంటే ముందు మనం ఏం చేయాలి, చిన్న నుంచి పెద్దదానికి రాద్దాం. సో ఫస్ట్ ఏంటిది, రెండు, సో నాలుగు ఆరు ఎనిమిది సో పది పన్నెండు అండి. సో ఇక్కడ మనకు ఈ మధ్యలో ఈ సో ఇవి ఉన్నాయి. సో వీటికి రెండు గంటలు. సో వీటి యావరేజ్ మనకేమవుతుంది, ఆన్సర్ అవుతుంది. అంటే మనకేమవుతుంది, సో పద్నాలుగు బై రెండు అంటే మనకి ఎంత మధ్యగతం ఏడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతే. సో దీని యొక్క మధ్యగతం అంటే ఇక్కడ మనకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో మనకి ఇచ్చినటువంటి దత్తాంశంలో సో మనకి ఇచ్చినటువంటి దత్తాంశంలో సో మనకి ఇక్కడ సో ఈ మనకి ఇచ్చినటువంటి దత్తాంశంలో సో రాసులు మనకు సంఖ్య సో బేస్ అయితే ఒకే ఒక ఒకే ఒక ఒకే మధ్యగతం ఉంటుంది. ఇచ్చినటువంటి దత్తాంశాల అంశాల సంఖ్య మనకు సో సరి సంఖ్య అయితే సరి సంఖ్య అయితే మనకు రెండు మధ్యగతాలు ఉంటాయి. సో మనకు ఫైనల్గా మధ్యగతం ఏంటంటే ఆ రెండు సంఖ్యల యొక్క సరాసరిని తీసుకుంటే మనకు ఫైనల్ మధ్యగతం వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో ఇది మనకు సో మొదటి మోడల్ అండి, first model, model one. So so next next model కానీ మనం గమనించినట్లయితే
ఇక్కడ మీడియంలో నెక్స్ట్ మోడల్ గమనించినట్లయితే సో మనకు సో విలువ అదేవిధంగా సో ఫ్రీక్వెన్సీలు ఇచ్చి ఇచ్చినప్పుడు మనము మధ్యగతాన్ని ఎలా కనుక్కుంటామంటే మనము సో ఇది ఎక్స్ఐ అనేసరికి మన విలువలండి. సో ఎఫ్ఐ అంటే మనకు ఫ్రీక్వెన్సీ. అప్పుడు మనము సంచిత పౌనపుణ్యంను రాసుకోవాలి. అంటే సంచిత పౌనపుణ్యం అంటే మనం ఏంటంటే కుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటాం. ఇలా రాసుకున్న తర్వాత so capital N so N equals ఏమవుతుంది మనకు సమ్మేషన్ ఎఫ్ఐ ఈ మొత్తాన్ని మనం యాడ్ చేసిన తర్వాత సో ఇప్పుడు మనకి ఎన్ విలువ కానీ సరి సంఖ్య అయితే సో ఎన్ఓవా బై టూ ఓ అంశమే మనకేమవుతుంది మధ్యగతం అవుతుంది. అంటే మనకి ఇక్కడ సో వీటిలలో సో ఎన్ బై టూ అంశమే మనకేమవుతుంది మధ్యగతం మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఎన్ కానీ బేసి సంఖ్య అయితే ఎన్ ప్లస్ ఒకటి by so N plus one by two అంశమే మనకేమవుతుంది మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టు. ఇది మనకి ఎప్పుడు సో ఈ ఈ కాన్సెప్ట్ను మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే సో మనకు సో మనకు రాసులు ఇచ్చి అదేవిధంగా సో మన ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు సో మన మధ్యగతం ఎలా కనుక్కుంటామంటే సో మనం ఏం చేస్తాము, సో సో విలువలు రాసుకుంటాం, అదేవిధంగా ఫ్రీక్వెన్సీ రాసుకున్న తర్వాత సంచిత పౌనపుణ్యం కనుక్కుంటాం. నేను చెప్తాను నెక్స్ట్ మోడల్ చెప్తాను. సో నేను ప్రాబ్లం చెప్పినప్పుడు మీకు ఈజీ క్లియర్ క్లియర్ క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఇక్కడ సంచిత పౌనపుణ్యం తీసుకున్న తర్వాత ఇక్కడ క్యాపిటల్ ఎన్ ఈక్వల్స్ ఏమవుతుంది మనకు ఈ సో ఈ సమ్మే ఇక్కడ సమ్మేషన్ ఎఫ్ఐ అనమాట. సో ఈ ఎన్ విలువను బట్టి సో మనకు ఆ అంశాలలో ఈ అంశాలలో ఏ అంశాన్ని మనము సో మధ్యగతం తీసుకుంటారంటే ఒకవేళ ఎన్ అనేది కానీ మనకు సరి సంఖ్య అయితే అప్పుడు ఎన్ బై టూ అంశం వచ్చేసరికి మనకి ఏమవుతుంది సో ఈ మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎన్ కానీ బేస్ సంఖ్య అయినట్లయితే N plus one by two అంశమే మనకేమవుతుంది మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే ఒక క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ సో అలాంటి మోడల్ అంటే మనకు సెకండ్ మోడల్ యొక్క క్వశ్చన్ చూస్తే సో ఒక తరగతిలో సో డెబ్బై ఆరు మంది సో విద్యార్థుల వయసు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అయినా సో మధ్యగతం ఎంత అంటే ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడండి, ఇక్కడ ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఇది ఎక్స్ అండి. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఏంటిది ఈ ఎక్స్.
సో ఇదేంటి మనకు ఫ్రీక్వెన్సీ. సో ఈ ఫ్రీక్వెన్సీ గుర్తు. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలంటే ఏం కనుక్కోవాలి, మనకు సంచిత పౌనపుణ్యం కనుక్కోవాలి. సంచిత సో పౌనపుణ్యం. సో దీన్ని మన ఇంగ్లీష్లో ఏమంటాము, కుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటాం. సో సంచిత పౌనపుణ్యం ఎలా కనుక్కుంటారంటే సో దీన్ని ఏం చేయాలి, సో ఇక్కడ వచ్చేసరికి మనం ఏం చేయాలి, ఎగ్జాక్ట్గా దీన్ని ఎలా ఉంచుకోవాలి, టూ ఉంచుకోవాలి. టూ ఉంచుకున్న తర్వాత సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఈ టూ ఉంచుకున్న తర్వాత దీన్ని మనం ఏం చేయాలి, ఈ టూకి యాడ్ చేయాలి. అంటే ఇప్పుడు ఇది ఎంత అవుతుంది మొత్తము పన్నెండు. సో నెక్స్ట్ వచ్చేసరికి సో నెక్స్ట్ సో నెక్స్ట్ ఏం చేయాలి, సో ఈ సో ఈ పన్నెండు మళ్ళీ దీనికి కలపాలండి. అప్పుడు మనకేమవుతుంది, ముప్పై అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ దీనికి కలపాలి, ఇది ఏమవుతుంది, యాభై అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ దీనికి ఈ పది కలపాలి, అప్పుడు ఏమవుతుంది, అరవై అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సో మనకు ఎంత కలపాలి, ఒక ఏడు కలపాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకేమవుతుంది, ఈ ఏడుకి ఎంత కలపాలి, మనకు ఆరు కలపాలి. అప్పుడు మనకేమవుతుంది, డెబ్బై మూడు అవుతుంది. నెక్స్ట్ దీనికి ఎంత కలపాలి, మనకు డెబ్బై ఆరు అవుతుంది. ఇది ఇలా మనం సంచిత పౌనపుణ్యం కలపాలి. అంటే మనకు సో ఈ పౌనపుణ్యం డైరెక్ట్గా ఇక్కడ వేస్తామండి. ఈ పౌనపుణ్యానికి ఇది కలుపుతాం, సో ఇది కలిపి మనం ఇక్కడ వేసుకుంటాం. సో అలా మనం అలా వేసుకుంటూ వస్తే ఇది మనకేమవుతుంది, ఫట్ ఫట్ ఎన్. సో ఎన్ అనమాట ఇది. సో ఎన్ అంటే సో దీన్ని మొత్తాన్ని యాడ్ చేసినా కూడా మనకేమవుతుంది, ఎన్ అవుతుంది. N equals to N equals to F అనమాట. అప్పుడు కూడా ఏమవుతుంది, డెబ్బై ఆరు అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో ఎన్ విలువ మనకేంటిది, సో ఎన్ వచ్చేసరికి మనకేంటిది సరి సంఖ్య. సో ఎన్ వచ్చేసరికి ఏంటి మనకు సరి సంఖ్య కాబట్టి ఈ N by two N by two అంటే మనకెంత, సో డెబ్బై ఆరు బై రెండు అంటే మనకేంది ముప్పై ఎనిమిదవ ముప్పై ఎనిమిదవ అంశమే. ఈ ముప్పై ఎనిమిది అంశం మనకేమవుతుంది, సో ఏమవుతుంది మనకి మధ్యగతం అవుతుంది. అది ఇక్కడ ఈ ముప్పై ఎనిమిదో అంశము ఇక్కడ ఎక్కడుందో చూసుకోవాలి. అంటే మనకు ముప్పైలో ఉండదు, అంటే ముప్పైలో ముప్పై ఎనిమిది అంశం ఉంటుందా, ఉండదు. అదేవిధంగా ఇక్కడ మనకు యాభైలో ఏముంటుంది మనకు, సో ముప్పై అంశం ఉంటుంది కాబట్టి సో ఈ యాభై అంశానికి సంబంధించినటువంటి సో ఎక్సే మనకేమవుతుంది, సో ఎక్స్ ఏమవుతుంది మనకు మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది మోడల్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత అంటే సో పదిహేడు వచ్చేసరికి మనకేమవుతుంది మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో మనకి ఇక్కడ సో రెండు మోడల్ చూసామండి. సో మనకి ఇక్కడ ఏంటంటే మధ్యగతం అంటే ఏంటంటే ఇచ్చిన దత్తాంశంలో అంశాలను ఆరోహణ క్రమం లేదా అవరోహణ క్రమం రాసిన తర్వాత ఎగ్జాక్ట్గా మధ్యలో ఉన్న విలువని మనం ఏమంటామంటే మధ్యగతము అంటాం. సో ఇక్కడ మనకి ఇచ్చిన దత్తాంశంలో సంఖ్యలు కానీ బేస్ అయితే మనకు ఒకే ఒక మధ్యగతం ఉంటుంది. అదేవిధంగా ఇచ్చినటువంటి దత్తాంశంలో రాసుల సంఖ్య కానీ సరి సంఖ్య అయితే రెండు సో రెండు మధ్యగతాలు ఉంటాయి. ఆ రెండుటి యొక్క సరాసరిని తీసుకుంటే మనకేమవుతుంది, ఫైనల్ మధ్యగతం అవుతుందని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఈ రెండు మోడల్ మనం కవర్ చేస్తాం. ఇది ఇది ఎప్పుడు మనకు సో డైరెక్ట్గా మనకు ఎప్పుడు ఇచ్చినప్పుడు ఎప్పుడు ఇండివిజువల్ ఇండివిజువల్ సిరీస్ ఇస్తే కానీ మనకు ఒకటి సో సందర్భం అంటే సరి సంఖ్య అయితే సరి సంఖ్య అయితే రెండు విలువల యొక్క సరాసరిని తీసుకోవాలి, బేస్ సంఖ్య అయితే మనకు కేవలం ఒకటే ఉంటుందని గుర్తుపెట్టాలి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇచ్చినటువంటి అంశాలను మనం ఖచ్చితంగా చిన్నదాని నుంచి పెద్దదాని లేదా పెద్దదాని నుంచి చిన్నదాని వీళ్ళు రాసుకున్న తర్వాతనే మనము ఈ కాన్సెప్ట్ చేయాలని మనం గుర్తులో పెట్టుకో. ఎందుకంటే మనకు సో ఎగ్జామ్లో హడావిలో మర్చిపోయి ఏం చేస్తాం, డైరెక్ట్గా వేసేస్తాం, డైరెక్ట్గా ఇచ్చినటువంటి వాల్యూలో మధ్య విలువని వేస్తాం. కాదండి, ఇచ్చిన విలువలను ముందు మనము చిన్నదాని నుంచి పెద్దదాని లేదా పెద్దదాని నుంచి చిన్న దీన్ని అసెండింగ్ అంటే డిసెండింగ్ అమర్చిన తర్వాతనే మనకు ఎగ్జాక్ట్గా మధ్యలో ఉన్న విలువను మనం ఏమంటే మధ్యగతం అంటాము. ఆ విలువలు సో ఇచ్చినటువంటి విలువలు కానీ సరి సంఖ్య అయితే మనకు రెండు విలువలు ఉంటాయి. ఆ రెండు విలువలు ఆ రెండు విలువలు కలిపి బై టూ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా ఆ రెండు విలువలను బేస్ సంఖ్య అయితే మనకి ఎగ్జాక్ట్గా మధ్యలో ఉండే విలువ మనకి ఏమవుతుంది మధ్యగతం అవుతుందని చూసాం. ఇది మనకేంటిది ఫస్ట్ మోడల్. సో నెక్స్ట్ ఏంటి మనం చూస్తున్నాము, సో రెండో మోడల్ కానీ గమనించినట్లయితే సో రెండో రెండో మోడల్ కానీ గమనించినట్లయితే ఇక్కడ ఏముంటుంది మనకు, సో మనకు సో ఇండివిజువల్గా సిరీస్ ఇస్తాడు, అదేవిధంగా మనకు సో ఫ్రీక్వెన్సీ ఇస్తాడు. అప్పుడు మనం ఎలా చేయాలి అంటే సో ముందు సంచిత పౌనపుణ్యం కనుక్కోవాలి. సంచిత పౌనపుణ్యం మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే కుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటాము. సో ఇలా సంచిత పౌనపుణ్యం ఎలా వస్తుందంటే మనకు ఈ ఫ్రీ ఇది సో ఒకదానికొకటి యాడ్ చేసుకుంటే, so for example two, so ఈ టూకి ఈ ప్లస్ యాడ్ చేసి మనం ఏం చేస్తాం ట్వెల్వ్, ఈ ట్వెల్వ్కి మళ్ళీ ఎయిటీన్ యాడ్ చేసి థర్టీన్, సో నెక్స్ట్ ఈ థర్టీన్కి ట్వంటీ యాడ్ చేసి ఫిఫ్టీ, ఇలా రాసుకుంటూ వస్తాము. ఈ రాసుకున్న తర్వాత చిట్ట చివరికి వచ్చేది మనకేంటిది ఎన్. ఈ ఎన్ ఎలా సమానం అవుతుంటే ఈ ఫ్రీక్వెన్సీ యొక్క మొత్తానికి సమానం, అది రెండు సమానం అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చినప్పుడు ఎన్ అనేది సరి సంఖ్య అయితే ఎన్ బై టూ అంశమే మనకేమవుతుందంటే ఏమవుతుంది మనకు మధ్యగతం అవుతుంది. ఇక్కడ మనకు ఈ ముప్పై ఎనిమిదవ పౌనపుణ్యం ఎక్కడ ఉంటుంది మనకు యాభైలో ఉంటుంది. కాబట్టి యాభైకు ఉన్నటువంటి ఎక్స్ విలువ మనకేమవుతుంది మధ్యగతం మధ్యగతం అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు మధ్యగతం అనగానే మనకు మూడు మోడల్స్ గుర్తు రావాలండి. అందులో భాగంగా మనకు సో మొదటి మోడల్, అదేవిధంగా రెండో మోడల్ చెప్పాము. ఇంకొకటి మనకు ఇంకొ ఇంకొకటి మనకు సో ఇంకొక మూడో మోడల్ ఉంది. ఆ మూడో మోడల్ మూడో మోడల్ గురించి మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.